New resolutions అంటే ప్రతి కొత్త సంవత్సరం సో మన యొక్క జీవితం అనేది కొత్తగా ఉండాలి. సో మన జీవితం అనేది ప్రతి సంవత్సరం మారుతూ ఉండాలి, అదేవిధంగా జీవితం అనేది ముందుకెళ్తూ ఉండాలని చెప్పేసి సో ఈ న్యూ రిజల్యూషన్ తీసుకోవడం అనేది పరిపాటి అనమాట. సో ఇందులో భాగంగానే ఈ సంవత్సరం నేను కొన్ని కొత్త వాటిని మీకు చెప్పడం అయితే జరుగుతూ ఉన్నది. సో ఇవి కనుక మీరు పాటించినట్టయితే సో మీ జీవితం అనేది పరిపూర్ణమవుతుంది. సో మీరు సంతోషంగా మీ లక్ష్యాలను చేరుకుంటూ జీవితంలో ముందుకైతే వెళ్ళగలుగుతారు ఫ్రెండ్స్. అయితే నేను అన్నిటికంటే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తుంది ఏంటంటే హెల్దీ లైఫ్ స్టైల్. అంటే మనము ఏది సాధించాలన్నా అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఆరోగ్యంగా ఉండాలి ఫ్రెండ్స్. సో ఆరోగ్యంగా ఉండేటటువంటి ప్రయత్నం చేయాలి. సో ఆరోగ్యంగా ఉండాలంటే మనము ఒకటి తినేటటువంటి ఫుడ్ మంచిగా ఉండాలి, అదేవిధంగా ఎక్సర్సైజ్ లాంటివి మనం రెగ్యులర్గా చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. ఫుడ్ విషయానికి వచ్చినట్టయితే వెజిటేబుల్స్ మంచిగా తినాలి. సో దాని తర్వాత నాన్ వెజ్ కొంచెం తక్కువ ప్రియారిటీ ఇవ్వాలి. సో ఫ్రూట్స్ విషయానికి వచ్చినట్టయితే సో డ్రై ఫ్రూట్స్ కానీ దాని తర్వాత రకరకాలైనటువంటి ఫ్రూట్స్ తినేటటువంటి అలవాటు పెట్టుకోవాలి. దాని తర్వాత ముఖ్యంగా FSSO అనేటటువంటి ఫుడ్ అంటే ఫ్యాట్ కొవ్వు ఉన్నటువంటి కానీ సాల్ట్ కానీ షుగర్ కానీ ఆయిల్ కానీ ఇవి నాలుగు బాగా తక్కువ తినేటటువంటి ప్రయత్నం చేయాలి. అట్లీస్ట్ డైలీ ఒక 30 minutes walking అయితే చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. సో ఈ కాలంలో చూస్తూనే మనము పిల్లల అంటే వాడు 26, 27 ఏళ్ళు వచ్చే వరకల్లా ప్రతి వాళ్ళకు ఒక పొట్ట అయితే వస్తూ ఉన్నది. సో రాకుండా అట్లీస్ట్ 6 ప్యాక్స్ కాకపోయినా కానీ మంచిగా అంటే మన యొక్క పొట్ట యొక్క వైశాల్యం ఎంత పెరుగుకుంటూ పోతుంది మగవాళ్ళల్లో, సో మనకు ఆరోగ్యంగా అంత మంచిది కాదన్నమాట. సో దాన్ని కంట్రోల్లో ఉంచుకొని హెల్తీగా ఉండేటట్టు చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. అదేవిధంగా మనకు స్వామి వివేకానందుడు చెప్పిన అనమాట, అంటే యువకులు అంటే ఎవరు సమాజానికి నిజంగా బలాన్ని చేకూరుస్తారంటే ఎవరైతే ఆరోగ్యంగా సో శరీరంగా పరిపుష్టిగా ఉంటారో వాళ్ళే సో నిజమైనటువంటి యువకులు అని చెప్పి చెప్పిన అనమాట. అంటే మనం కూడా సో వీలైనంత వరకు మనకు ఉన్నటువంటి మజిల్స్ కానీ అవన్నీ స్ట్రాంగ్గా ఉండేటట్టుగా చూసుకోవాలి. అదేవిధంగా సో నేను రెగ్యులర్గా నీట్గా ఉండడం కానీ, సో ఇల్లును పరిశుభ్రంగా ఉంచుకోవడం కానీ, అదేవిధంగా ఆడపిల్లలైతే ముఖ్యంగా మీ యొక్క ఆడపిల్లలకు ఏవైతే నేర్చుకోవాలో అవన్నీ నేర్చుకోవడం కానీ, లేకుంటే మనం యొక్క అందం విషయంలో కానీ, అంటే ఇప్పుడు చూస్తూనే ఉన్నాం చిన్న చిన్న పిల్లలకి మనకి తెల్ల ఎంటికలు వస్తూ ఉన్నాయి. సో అవి రాకుండా ఏం చేస్తే బాగుంటుంది. సో వీలైనంత వరకు రసాయనాలు ఉన్నటువంటి ఫుడ్లు తినకుండా సో ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. ఇవన్నీ హెల్త్ పరంగా మనం తీసుకొని అట్లీస్ట్ మినిమం 7 నుంచి 8 గంటలు అయితే నిద్రపోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. ఇట్లనైతే ఒక హెల్దీ లైఫ్ స్టైల్ని అయితే అలవాటు అయితే చేసుకోండి. Next financial planning. So మనకు జీవితంలో ఎన్నో లక్ష్యాలు ఉంటాయి. సో నార్మల్గా ఒక మనిషికి ఉండేటటువంటి లక్ష్యం ఏంటంటే, సో నాకు కొంచెం భూమి కొనాలనో, లేదంటే ఒక కారు కొనాలనో, లేకుంటే ఒక హౌస్ కొనాలనో, లేకుంటే ఇంత బంగారం కొనాలని చెప్పేసి అందరికి ఉండేటటువంటి లక్ష్యాలు కామన్గా ఇవే ఉంటాయి. లేదంటే ఒక మంచి వ్యాపారం సంపాదించాలనో, లేకుంటే ఒక మంచి పేరు సంపాదించాలనో, రాజకీయంగా ఎదగాలన్నటువంటి ఇట్లాంటి ఆలోచనలే ఉంటాయి మనకు ఫైనాన్షియల్గా చూసుకుంటే. సో ఇవన్నిటిని మనము మనకు వచ్చేటటువంటి ఆదాయం ఎంత ఉన్నది, మనకు వచ్చేటటువంటి ఇన్కమ్ ఎంత ఉంది, ఖర్చులు ఎంత ఉన్నాయి, మనం ఎంత సేవ్ చేస్తున్నాం. సో సేవింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ సేవింగ్ను కూడా సో కరెక్ట్గా ఉన్నటువంటి వాటిలో పెట్టేటటువంటి ప్రయత్నం చేయాలి. సో డబ్బులు తక్కువగా ఉన్నట్టయితే మ్యూచువల్ ఫండ్స్ లాంటివి మంచి సెలెక్ట్ చేసుకుని దాంట్లో పెట్టాలి. దాని తర్వాత మన దగ్గర డబ్బులు ఉంటే ల్యాండ్ తీసుకోవడం కానీ, లేకుంటే బిల్డింగ్ ఇల్లు కొనుక్కోవడం కానీ, గోల్డ్ కొనుక్కోవడం కానీ ఇవైతే చేస్తూ ఉండాలి. అదేవిధంగా ప్రతి వ్యక్తి ఖచ్చితంగా హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ అనేది ఉండాలి, గవర్నమెంట్ అన్నా కానీ ఎవరన్నా కానీ. అదేవిధంగా టర్మ్ ప్లాన్ కూడా మనం తీసుకోవాల్సినటువంటి ప్లాన్ ఉన్నది. అంటే అన్ఎక్స్పెక్టెడ్ ఏమన్నా అయితే మన ఫ్యామిలీ అనేది ప్రొటెక్షన్ ఉండేటట్టుగా టర్మ్ ప్లాన్ అయితే ప్రతి ఒక్కరు అయితే ప్లాన్ అయితే చేసుకోవాలి. ఇది ఫైనాన్షియల్ ప్లానింగ్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు. అదేవిధంగా మనకు ఉన్నటువంటి డబ్బుల్ని కరెక్ట్ అయినటువంటి ప్లేస్లో ఇన్వెస్ట్మెంట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. సో మన డబ్బులు సంపాదించినప్పుడే మనం పైకి వెళ్ళగలుగుతాం ఫ్రెండ్స్, అది గుర్తుపెట్టుకోరు. అదేవిధంగా ఇన్కమ్ లీకేజ్ అంటే మన డబ్బు అనేది ఎక్కడ వృధా అవుతూ ఉంది అంటే అనవసరమైనటువంటి వస్తువులు ఏమైనా కొంటా ఉన్నామా, లేకుంటే కొన్ని ప్లేసులలో పెట్టి అంటే అక్కడ తక్కువ వడ్డీ వచ్చే దగ్గర ఉంచుతున్నామా. సో ఎక్కడ మన డబ్బులకు లీకేజ్ అనేది జరుగుతూ ఉన్నది అవి ఒకసారి చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. నెక్స్ట్ దాని తర్వాత have a goals. So మనం స్టూడెంట్స్ చూసుకున్నట్టయితే నాకు 2024 అనేది ఖచ్చితంగా ఏదో గవర్నమెంట్ జాబ్ క్రాక్ చేయాలి. సో అది ఏదో ఒకటి బ్యాంకా, లేకుంటే ఇన్సూరెన్స్ కంపెనీలనా, లేదంటే స్టాఫ్ సెలక్షన్ కమిషన్లనా, లేకుంటే రైల్వేలనా, ఏ దాంట్లో జాబ్ క్రాక్ చేయాలనుకుంటున్నామో సో లక్ష్యాన్ని మాత్రం ఖచ్చితంగా ఏ జాబ్ కావాలనుకుంటారో దాన్ని అయితే సెలెక్ట్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా దానికి సంబంధించినటువంటి ప్లాను. సో నేను చెప్పిన కదా ప్లాన్ అంటే రేపు ఏం చేయాలనో, రేపు ఏ పని చేయబోతున్నామో ఈరోజు ఖచ్చితంగా ప్లాన్ చేసుకోవాలి, లేదంటే రేపు పొద్దున్న ప్లాన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అదేవిధంగా వీక్లీ ప్లాన్ ఉండాలి, మంత్లీ ప్లానింగ్ కూడా ఖచ్చితంగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. సో 2024 గురించి ఖచ్చితంగా మంచి ప్లాన్ వేసుకోరి. 2024లో మీ లక్ష్యాలు ఏంటియో ఇప్పుడే నిర్ణయించుకోండి. అదేవిధంగా ప్లాన్ వేసుకోవడం ఎంత ఇంపార్టెంటో సో ప్లాన్కు తగ్గట్టుగా పని చేయడం కూడా అంతే ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. నువ్వు అద్భుతమైనటువంటి ప్లాన్ వేసి నువ్వు దాన్ని ఆచరించకపోతే ఎంత అద్భుతమైనటువంటి ప్లాన్ అయినా అది వేస్టే అనమాట. సో దాన్ని తీసుకుపోయి చెత్త కుప్పలో వేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకనే ప్లాన్ వేయడం గొప్ప కాదు, ఆ ప్లాన్ని మనం ఆచరించడం గొప్ప. అందుకనే ప్లాన్ వేయడం కంటే ఆచరించడం మీద ఎక్కువ ఫోకస్ అయితే చేసే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. Next read books. అంటే అంటే పుస్తకాలు చదవడం వల్ల మానసికంగా ఉండేటటువంటి రోగాలు కూడా రావు. అదేవిధంగా మనకు మతిమరుపు అనేటటువంటి రోగం కూడా రాదనమాట. అందుకని వీలైనంత వరకు మనకు సంవత్సరానికి అట్లీస్ట్ ఒక 52 వారానికి ఒక పుస్తకం అన్నా, లేదంటే ఒక 20-30 పుస్తకాలన్నా చదివేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా సో డైలీ న్యూస్ పేపర్ చదువుతూ ఉండాలి ఫ్రెండ్స్. అంటే మనకు జరుగుతున్నటువంటి సంఘటనల మీద అయితే మనకు ఖచ్చితమైనటువంటి అవగాహన ఉండాలి. సో న్యూస్ కూడా మనం రెగ్యులర్గా చూస్తూ ఉండాలి. ఇక మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి సో వాటికి సంబంధించినటువంటి పుస్తకాలను అయితే ఖచ్చితంగా చదవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదనమాట. నెక్స్ట్ లర్న్ న్యూ స్కిల్స్, అంటే కొత్త కొత్త విషయాలు, అంటే మనం ఉన్నటువంటి కంఫర్ట్ జోన్లోనే ఉండకుండా కొత్త విషయాలు నేర్చుకుంటూ జీవితంలో ముందుకెళ్ళేటటువంటి ప్రయత్నం చేయాలి. ఇప్పుడు అంటే ఏం చేయొచ్చు, కొత్తగా నేర్చుకోవచ్చు అంటే కొత్తగా ఏమన్నా సాఫ్ట్వేర్ల స్కిల్స్ ఏమైనా ఉంటే నేర్చుకోవచ్చు. అంటే కొత్తగా యాప్లు తయారు చేయడం కానీ, లేకుంటే వెబ్ డిజైనింగ్ కానీ, సో అట్లాంటి స్కిల్స్ నేర్చుకోవచ్చు. అదేవిధంగా ఎంఎస్ వర్డ్, ఎంఎస్ ఎక్సెల్ ఉద్యోగానికి సంబంధించినవి, లేదంటే టైపింగ్ నేర్చుకోవచ్చు, లేకుంటే ఇంగ్లీష్ మాట్లాడరాకపోతే ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు, లేకుంటే ఇంకో కొత్త భాష నేర్చుకున్నారు తమిళ్ నేర్చుకోవడము, మలయాళం నేర్చుకోవడము, కన్నడ నేర్చుకునేటటువంటి ప్రయత్నం చేయొచ్చు. అదేవిధంగా కొత్తగా మనకు అంటే ఇప్పుడు నాకు డ్రైవింగ్ రాకపోతే డ్రైవింగ్ లైసెన్స్ డ్రైవింగ్ నేర్చుకోవచ్చు. అదేవిధంగా హ్యూమన్ సైకాలజీ లాంటి పుస్తకాలు చదవచ్చు, లేకుంటే లా లాంటి పుస్తకాలు చదవచ్చు. దాని తర్వాత పాటలు, మీకు సింగింగ్ అండ్ ఇంట్రెస్ట్ ఉంటే సింగింగ్ నేర్చుకోవచ్చు, లేకుంటే డ్యాన్స్ ఇంట్రెస్ట్ డ్యాన్స్ చేయొచ్చు. లేకుంటే మీరు ఒక పొలిటీషియన్స్ కావాలంటే వక్త లెక్క కావాలనుకుంటే రోజుకు ఒక 5 నిమిషాలు మాట్లాడేటటువంటి ఒక సబ్జెక్ట్ తీసుకొని మాట్లాడే ప్రయత్నం చేయండి. అదేవిధంగా జర్నలిజం అంటే రాయడం కానీ చేయడం అలవాటు ఉంటే దాంట్లో చేయండి. లేకుంటే మినిమం డాక్టర్ అంటే ఒక ఆర్ఎంపీ డాక్టర్ కావాల్సినటువంటి స్కిల్స్, ఏమేమి ట్యాబ్లెట్ రాస్తారు, దేం చేయాలి, వాటికి సంబంధించినటువంటి అవగాహన పెంచుకునే ప్రయత్నం చేయండి. సో కొంతమంది ఆడపిల్లలు టైలరింగ్ నేర్చుకుందాం అనుకున్నారు, అట్లాంటివి నేర్చుకునేటటువంటి ప్రయత్నం చేయండి. సో మీరు ఏదైనా కానీ కొత్త స్కిల్స్ని, అంటే ఇప్పటికి ఉన్నాయి కాకుండా సో మీ యొక్క కొత్త స్కిల్స్ని మీ ఈ 2024లో మీకు జోడించేటటువంటి ప్రయత్నాన్ని ఖచ్చితంగా చేయండి friends. Next take care family, అంటే మీ ఫ్యామిలీని జాగ్రత్తగా చూసుకోండి. సో ఫ్యామిలీలో మనం చూడాల్సినట్లయితే మన వైఫ్ కానీ, మ్యారేజ్ అయిన వాళ్ళు చిల్డ్రన్ కానీ, సో పేరెంట్స్ కానీ, బ్రదర్స్ ఉన్న సిస్టర్స్ ఉన్న కానీ, మన రిలేటివ్స్ కానీ, వీళ్ళందరినీ సో సందర్భం వచ్చినప్పుడు సో మంచిగా చూసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. సో ఫ్యామిలీతోటి అట్లీస్ట్ నెలకు ఒక టూర్ వేసుకున్నా, లేకుంటే 2 నెలలకు టూర్ వేసుకున్నా, 6 టూర్లో 12 టూర్లో వెళ్ళే ప్రయత్నం చేయండి. సో పండుగలకు ఖచ్చితంగా వాళ్ళతోటే గడిపేటటువంటి ప్రయత్నం చేయండి. దాని తర్వాత సో మీ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు, సో పిల్లలు ఉంటే వాళ్ళు ఎట్లా పైకి ఎదగాలి, ఏమేం చేయాలో వాళ్ళకి సజెషన్స్ ఇవ్వండి. సో ఆరోగ్యపరంగా సూచనలు ఇవ్వండి. సో మానసికంగా ఆరోగ్యంగా ఉంటే వాళ్ళకి సూచనలు ఇవ్వండి.
దాని తర్వాత సందర్భం ఉన్నప్పుడు వాళ్ళకు గిఫ్ట్లు కొనియండి, లేకుంటే డ్రెస్సులు కొనియండి. దాని తర్వాత వాళ్ళతోటి అవసరం ఉన్నప్పుడు సో మీకు ఎంత వీలైతే అంత డబ్బు విషయంలో మాత్రం మనం ఒకసారి ఇచ్చినామనుకో అది రిటర్న్ వస్తుందని కానీ మనం ఎక్స్పెక్ట్ చేయొద్దు ఫ్రెండ్స్. ఇచ్చేటప్పుడే జాగ్రత్త చూసి ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. సో మనము అది ఇచ్చిన డబ్బు రిటర్న్ రాకున్నా మనం కంఫర్టబుల్గా ఉండగలుగుతామని అనుకున్నంత డబ్బే వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళ పైన సందర్భం ఉన్నప్పుడు సమయాన్ని కానీ, సో మీకున్నటువంటి డబ్బు అవసరం ఉంటే కూడా వాటిని షేర్ చేయండి. సో ఇవన్నీ అంటే ఆధ్యాత్మిక కేంద్రాలకు కానీ, దాని తర్వాత ఎక్కడికి కానీ, దాని తర్వాత పార్కులకు కానీ, తర్వాత మంచి మంచి లొకేషన్స్ కానీ ఫ్యామిలీతో వెళ్ళేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇట్లా సో మీ ఫ్యామిలీని కూడా మీరు మంచిగా చూసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత ఎవరైనా ఆరోగ్యంగా బాగాలేకుంటే మాత్రం వాళ్ళని ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. వాళ్ళు కోలుకునేదాకా మనం వాళ్ళకు రెగ్యులర్గా సపోర్ట్ ఇస్తూనే ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. నెక్స్ట్ లీవ్ బ్యాడ్ హ్యాబిట్స్, అంటే మనకు ఉన్నటువంటి చెడు అలవాట్లు ఏమైనా ఉంటే వాటిని అన్నిటినీ సో ఇక నుంచి అయినా వదిలేసేటటువంటి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక మనం తీసుకునేటటువంటి వాటిలలో బ్యాడ్ హ్యాబిట్స్ అంటే స్మోకింగ్ కానీ, తాగేటటువంటి ధూమపానం తాగేటటువంటిది, డ్రింకింగ్ మద్యపానం తాగేటటువంటి అలవాటు, సో ఆన్లైన్లో గేమ్స్ ఆడి సమయాన్ని వృధా చేసేటటువంటి అలవాటు ఉన్నా, సో బెట్టింగ్ పెట్టేటటువంటి అలవాటు ఉన్నా, దాని తర్వాత ఈ కాలంలో చూస్తూనే ఉన్నాం ఇప్పుడు వార్తలు చూస్తే ఇక్కడ చూసిన డ్రగ్స్ డ్రగ్స్ డ్రగ్స్. సో ఇట్లాంటి డ్రగ్స్ లాంటివి అంటే ఏమన్నా అలవాటు ఉన్నా వాటిని కూడా మానేసేయండి. అది కాకుండా నేనేమంటున్నానంటే క్రిటిసైజింగ్ అంటే జనాలని అవహేళన చేసేటటువంటిది అలవాటు ఉంటే ఏమన్నా మానుకోండి. సో ఎప్పుడైనా కానీ మన క్రిటిసైజం అనేది కన్స్ట్రక్టివ్ వేలో ఉండాలంటే అవతలోడు బాగుపడేటట్టుగా మనం చేయాలి. అరే నీ ముఖానికి ఏమొస్తారు కాదురా బాబు, నువ్వు ఇట్లా ట్రై చేస్తే ఇంకా కొంచెం పైకి వెళ్ళగలుగుతావు, అట్లా చేయాలి. కానీ నీ ముఖానికి ఏం చేస్తావు, నీతోటే కాదు, నువ్వు వేస్ట్ కానీ నువ్వు ఇట్లాంటివి చేయొద్దు కామెంట్స్. దాని తర్వాత మనం ఒకవేళ ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉంటే మన కింద పనిచేసే వాళ్ళు ఉంటే లేబర్ లెక్క పని చేయించుకోవద్దు. సో 8 గంటలు పని చేయించుకోవాలి, సరే 9 గంటలు పని చేయించుకున్నారు నడుస్తుంది, 10 గంటలు అంటే ఓకే. కానీ 12 గంటలు, 13 గంటలు, 14 గంటలు ఇట్లా లేబర్ లెక్క. సో వేరే వాళ్ళ శ్రమను మాత్రం ఎట్టి పరిస్థితులలో దోచుకోవద్దు. తర్వాత డిస్రెస్పెక్ట్. సో ఎవరిని అగౌరవపరచొద్దు. మనకంటే పెద్దవాళ్ళని ఉన్నప్పుడు మనకంటే కింది వాళ్ళను మర్యాదపూర్వకంగా వాళ్ళని ప్రేమతోటి, కింది వాళ్ళని ప్రేమతోటి చూడండి. సో పెద్దవాళ్ళని గౌరవంగా చూడండి. సో ప్రతి ఒక్కరికి గౌరవం అయితే ఇవ్వండి. మనకి డబ్బున్నా లేకపోయినా, మనకంటే వాడు తక్కువ కులమైనా ఎక్కువ కులమైనా, దానికంటే మనకంటే పొజిషన్ తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా, సో ఎక్కడున్నా కానీ ప్రతి ఒక్కరికైతే మనం గౌరవం ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. So give respect and take respect. ఎవరికైతే మనం గౌరవం ఇస్తామో వాళ్ళు మనకు కూడా తిరిగి గౌరవం ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ టోలరెన్స్ అంటే ఎదుటి వారిని చూసి తట్టుకునేటటువంటి గుణం ఉండాలన్నమాట. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉండేటటువంటి అపార్ట్మెంట్లోనే సో నాకంటే పేదవాడు వచ్చి ఉంటున్నాడు అనుకో, ఎందుకంటే మనల్ని కొంతమంది ఏంటంటే ఈ మెంటాలిటీలోకి వెళ్ళిపోయారు అనమాట. అంటే సో నేను ఉండేట్టు అంటే నాకంటే నా క్లాసులోనే ఉండాలి, నాకంటే హై క్లాస్ వాళ్ళు ఉండాలి, కానీ నాకంటే లో క్లాస్ వాళ్ళు ఉండొద్దు అనేటటువంటి మెంటాలిటీలోకి వెళ్ళిపోయారు. అట్లా కాదు, మనకంటే పేదోడు పక్కన ఉన్నా కానీ మనతోటి ఉండేటట్టు ఉండనియండి వాని, లేకుంటే మనకంటే తక్కువ కులమైనా ఎక్కువ కులమైనా మనకంటే వేరే మతమైనా సరే వాళ్ళందరినీ మనిషి అన్న అన్నప్పుడు వాడిని గౌరవించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి భూమి అనేది అందరిది, మనది కాదు. అందరూ ఎదగాలి, అందరూ పైకి రావాలి, అందరూ భారతీయులే, లేకుంటే వేరే దేశస్తుడైనా సరే ఉండనియండి వాడిని. సో ప్రపంచం అంతా మనదే అనుకోరి. సో అందరినీ గౌరవించి సో పక్కన వేరే వాళ్ళు బతికితే కూడా వాళ్ళని బతకనించే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. అదేవిధంగా డిస్ఆనెస్ట్ అంటే జనాలను మోసం చేయడం కానీ, అంటే కొంతమంది ఏం చేస్తారంటే దౌర్జన్యం చేయడం, అంటే లేడీస్ ఒకలే పోతుంటే వాళ్ళని పర్సు గుంజుకోవడం. తర్వాత ఈ మధ్య చూసినా మనం తెలంగాణలో క్రైమ్ రిపోర్ట్ వచ్చినప్పుడు క్రైమ్ రేట్స్ అనేటివి చాలా పెరిగిపోయినాయి అనమాట. సో మోసాలు కానీ దౌర్జన్యాలు కానీ అనవసరంగా వేరే వాళ్ళ టాలెంట్ని మనం తొక్కేటటువంటి ప్రయత్నం చేయొద్దు. సో ఎదిగే వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళకు సహకరించి వాళ్ళు ఎదిగి పైకి వచ్చేటట్టుగా మనం ప్రయత్నం అయితే చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎనిమిదవ రెజల్యూషన్ నేను చెప్పేది ఏంటంటే లివ్ హ్యాపీలీ, అంటే సంతోషంగా జీవించండి. ఇంకోటి, మనం జీవితంలో ఎంత సంపాదించినా కానీ ఎక్కడో ఒక దగ్గర లోటు అనేది ఉంటుంది ఫ్రెండ్స్. సో కష్టాలు లేనటువంటి మనిషి అనేది ఉండడు. సో బాధలన్నీ మనకే ఉన్నట్టు ఫీల్ కావద్దు. సో మనకంటే ఎక్కువ బాధపడేటోళ్ళు ఉన్నారు, మనకంటే ఎక్కువ కష్టపడేటోళ్ళు ఉన్నారు. సో జీవితం నడుస్తున్నది, నడుస్తూనే ఉన్నది. సో ఎట్లున్నా కానీ మనం ఆనందంగా ఉండాలి, మానసికంగా ఆనందంగా ఉండేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అంటే సంపాదించిన దాంతో సంతృప్తి పడాలి, ఏదైనా మరీ అతిగా దేనికి ఆశపడాల్సినటువంటి అవసరం అయితే లేదనమాట. ఇంకోటి మెడిటేషన్ కానీ యోగా లాంటివి చేయాలి. దాని తర్వాత రెస్పెక్ట్ గాడ్, భగవంతుణ్ణి గౌరవించండి, ఓకేనా. సో మన కష్టాలు వచ్చినప్పుడు ఆదుకునేటటువంటి ఏ భగవంతుడైనా సరే, సో వేరే మతస్థుల దేవుడైనా సరే వాళ్ళని గౌరవించే ప్రయత్నం చేయండి, ఎవరిని తక్కువ చేయొద్దు, దేవుడు దేవుడే. నెక్స్ట్ తల్లిదండ్రులను గౌరవించండి, సో మీ ఇక్కడ పెద్దవాళ్ళని గౌరవించండి. నెక్స్ట్ ప్రొటెక్ట్ the environment, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి పర్యావరణాన్ని కాపాడండి. సో ఏడబడితే ఆడ తీసుకుపోయి కొంతమంది బహిరంగంగా మూత్ర విసర్జన, మల విసర్జన చేస్తారు, అది తప్పని తెలుసు. సో ఎడబడతాడ కాగితాలు విసిరేస్తూ ఉంటారు, ఎడబడతాడ ఉంచుతూ ఉంటారు. సో ఈ ఉన్నటువంటి ఈ దేశం మనది, ఈ ప్రపంచం మనది. సో మనం బతకడమే కాదు, మనకు వచ్చే తరాలను కూడా బతికించాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి వీలైనంత వరకు మనం దీన్ని జాగ్రత్తగా ఉంచి వాళ్ళకి అందించే ప్రయత్నం చేద్దాం. కాబట్టి సో ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్ను ప్రొటెక్ట్ చేయండి. Next respect the life of other animals, అంటే వేరే జంతువులను కూడా. ఇప్పుడు కొంతమందికి ఈ దారుణమైనటువంటి అలవాట్లు ఉంటాయి. ఆడ కుక్క కనబడదంటే రాయి తీసుకొని కూడా కొట్టాలి, అది ఏమన్నదని నేను, అది నీ మీదకి వస్తే కొట్టు, లేకున్నా కానీ కొట్టేటటువంటి అలవాటు ఉంటుంది. లేదంటే కుక్కున్నదానికో దాని మీద వేడి నీళ్ళు పోసేటి, వేడి గంజి పోసేటటువంటి దుర్మార్గమైనటువంటి అలవాట్లు ఉంటాయి. మనం ఒకరే కాదు, ఈ భూమి అనేది మనతో పాటు జంతువులకు కూడా సమానంగా ఇవ్వడం బతకనికి భగవంతుడు ఇచ్చింది. కాబట్టి నీకెట్లా బతికేటటువంటి అలవాటు హక్కున్నదో వాటి కూడా బతికేటటువంటి హక్కు ఉన్నది. కాబట్టి అవన్నిటినీ సమానంగా చూడండి, ఓకేనా. దాని తర్వాత టేకింగ్ అండ్ గివింగ్ అనమాట. అంటే ఒకదాన్ని తీసుకోవడం కంటే ఇవ్వడంలోనే ఎక్కువ సంతృప్తి ఉంటుందని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారు. మీరు సంపాదించేటటువంటి ఆదాయంలో సో ఇన్కమ్ ట్యాక్స్ అంటే ఎట్లనో కట్ అయితేనే ఉంటుంది. సో అది కాకుండా అట్లీస్ట్ ఒక 1% 2% అంటే మీరు ఒక 50,000 సంపాదిస్తారు అనుకో, నెలకు ఒక 500 లేదంటే 300 అంటే లేని వాళ్ళని చూసి డొనేట్ చేయండి. కొంతమందికి అంటే వాళ్ళ జీవనమే దుర్భరం అయిపోతుంది. సో అట్లాంటి వాళ్ళకు మనం సాయం చేయాలి. కాబట్టి వీలైనంత వరకు మీకు ఎంత వీలైతే అంత జనాలకైతే సహాయం చేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. అది కూడా అవసరం ఉన్న వాళ్ళకు మాత్రమే సహాయం చేయాలి. చూడండి, Next support the weaker sections. అంటే ఎక్కడైనా కానీ ఎక్కడైనా బలహీనుడు కనబడితే వాడిని పైకి లేపేటటువంటి ప్రయత్నం చేయండి. ఇప్పుడు మన బిగ్ బాస్ షోలో ప్రశాంత్ని మన శివాజీ అన్నట్టు లేపిండు. సో ఒక బలహీనుడు, మనకందరికీ ఇంగ్లీష్ బాగా వచ్చింది అనుకో, ఎవడన్నా ఇంగ్లీష్ రానోడు ఉంటే వానికి 30 ఇట్లా చేసుకోవాలి, ఇట్లా చేస్తే బాగుంటుంది. సో మనం అందరం మ్యాథ్స్ బాగా చేస్తున్నాం అనుకో, మ్యాథ్స్ రాలేదంటే ఇట్లా చేస్తే మ్యాథ్స్ చేస్తే బాగా వస్తారా. అట్లాంటిగా ఎవడ ఎక్కడికైనా కానీ ఒక బలహీనుడు కనబడితే వాడిని లేపేటటువంటి శక్తి నీ దగ్గర ఉంటే ఖచ్చితంగా వాడిని వెన్నుదట్టి లేపేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఎప్పుడుగా నెగటివ్ ఆలోచించొద్దు, బీ పాజిటివ్, జీవితంలో అంతా మంచిగా జరుగుతుంది. Next respect the constitution. So మనకున్నటువంటి పవిత్ర గ్రంథాలు, హిందువులకు భగవద్గీత ఎట్లనో, తర్వాత క్రిస్టియన్లకు బైబిల్ ఎట్లనో, ముస్లింల ఖురాన్ ఎట్లనో, సో భారతీయులందరికీ మనకున్నటువంటి రాజ్యాంగం అనేది కూడా అంతే గౌరవాన్ని కలిగి ఉన్నది కాబట్టి దాన్ని గౌరవించాలి. అదేవిధంగా చట్టాలను కూడా గౌరవించాలి, ఉన్నటువంటి వ్యవస్థను కూడా గౌరవించాలి. నెక్స్ట్ ఎంజాయ్ the environment, ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్లో ప్రకృతిని ఆస్వాదించండి. సో పొద్దుగల బయట మంచి చల్లని గాలి వస్తుంది, దాని తర్వాత పిట్టల సౌండ్ వస్తుంది, దాని తర్వాత చెట్లది మంచి సౌండ్ వస్తూ ఉంటుంది. సో అడవిలోకి వెళ్ళారనుకో మీకు ఆకులు కానీ, అడవిలో ఉండేటటువంటి అటవీ సంపద కానీ, అక్కడ ఉండేటటువంటి జంతువులు కూడా ఎంత మంచిగా ప్రేమగా ఉంటాయి. సో వాటన్నిటిని చూసి సో ఎన్విరాన్మెంట్ని ఎంజాయ్ చేసేటట్టుగా ఉండండి. Next improve mental health. So మన మానసిక ఆరోగ్యం అంటే ఎప్పుడు మెంటల్గా మనం స్ట్రాంగ్ ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. సో ఎవరైనా మెంటల్గా వీక్ ఉంటే వాళ్ళకు కౌన్సిలింగ్ చేయండి. దాని తర్వాత మనం మెంటల్గా స్ట్రాంగ్ ఉండేటట్టు మెడిటేషన్ చేయండి, తర్వాత యోగా లాంటివి చేయండి. సో ఆధ్యాత్మిక అంటే దైవ చింతన ఇవన్నీ కూడా మనల్ని మానసికంగా ధైర్యంగా చేస్తాయి కాబట్టి వాటి మీద కూడా నమ్మకాన్ని అయితే కలిగి ఉండండి. నెక్స్ట్ సోషల్ ఫిట్నెస్ అంటే మనం ఎప్పుడు ఈ పుస్తకాలు పట్టుకొని కొద్ది సమయాన్ని కూడా మనం సమాజంలో మనం బతకని కోసం అని చెప్పేసి లేకుంటే వాటి కోసం అయితే కూడా ఉంచాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. అట్లీస్ట్ మనకు సోషల్ మీడియాలో అంటే చూడడం అంటే చాలా ఇంట్రెస్ట్. ప్రతిరోజు కాకుండా వారానికి ఒకరోజు సోషల్ మీడియా కేటాయించి 1 అవర్ 2 అవర్ దాంట్లో స్పెండ్ చేయండి. దాని తర్వాత సో వీలైనంత వరకు ఈ ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్, ల్యాప్టాప్ కానీ ట్యాబ్లెట్స్ కానీ ఫోన్లను దూరంగానే ఉంచే ప్రయత్నం చేయండి. తర్వాత ఫ్రెండ్స్కు బర్త్డే విషెస్ ఉంటే వాళ్ళకి ఫోన్లు చేయండి, బర్త్డేను సెలబ్రేట్ చేయండి వాళ్ళకి. దాని తర్వాత సందర్భం వచ్చినప్పుడు ఫ్యామిలీ ఫంక్షన్లకు అటెండ్ కాండి. దాని తర్వాత ఏ ఏ దావతులు కనబడ్డా కానీ వాటన్నిటికి అటెండ్ అయ్యేటటువంటి ప్రయత్నం చేయండి. మీరు ఫ్రీగా ఉన్నప్పుడే, రేపు ఎగ్జామ్ పెట్టుకొని ఇవాళ దావత్ కావాల్సినటువంటి అవసరం ఉండదు. మీరు ఫ్రీగా ఉన్నప్పుడే వెళ్ళినా కానీ ఏం ఇబ్బంది కానప్పుడు మ్యాక్సిమం వీలైనంత వరకు అన్నిటిని అటెండ్ అయ్యేటటువంటి ప్రయత్నం చేయండి. ఇవన్నిటిని వీడియోస్ తీసి పెట్టుకోరి, ఫొటోస్ తీసి పెట్టుకోరి, అదేవిధంగా ఫేస్బుక్లలో అప్డేట్ చేసుకోరి, ఇన్స్టాగ్రామ్లలో అప్డేట్ చేసుకోరి, యూట్యూబ్లలో ఉంటే యూట్యూబ్లలో పెట్టుకోరి. సో వీలైనంత వరకు సోషల్గా కూడా అంటే సామాజికంగా కూడా అందరితోటి కలిసిమెలిసిగా ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. యాక్టివ్గా ఉండాలి అండ్ హెల్తీగా ఉండేటటువంటి ప్రయత్నం చేయాలి. సో లాస్ట్ది వచ్చేసి ఫైట్ అగైనెస్ట్ ఈవిల్. అంటే ఇవన్నీ పైన చూస్తూ ఉంటే మనకేమనిపిస్తుందంటే ఇవన్నీ చేస్తూ ఉన్నాం, ఇవన్నీ చేస్తూ ఉంటే మనం నిజంగా మంచి లెక్కనే తయారవుతున్నాం, మరి ఎంత మంచితనం ఉంటే సమాజం మనల్ని ఊరుకుంటుందా, తొక్కేస్తుంది అని చెప్పేసి మనకు ఒక రకమైనటువంటి ఆలోచన అయితే వస్తుంది. అట్లా అని చెప్పేసి మనం కూడా ఎక్కడ అన్యాయం జరిగినా కానీ ఊరుకోవద్దు. నేను చెప్పిన కదా, మజిల్స్ ఇట్లా పెంచుకోవాలనే సందర్భం వచ్చినప్పుడు మనం దేశం కోసం అయినా పోరాడడానికి సిద్ధంగా ఉండాలి. అదేవిధంగా ఎట్లాంటి కష్టం వచ్చినా తట్టుకునేటటువంటి శక్తి మన దగ్గర ఉండాలి. వీలైనంత వరకు మనం ఏ కర్తవ్యాలను నిర్వర్తించాలో ఆ కర్తవ్యాలను సక్రమంగా నిర్వర్తించాలి. దాని తర్వాత సమాజంలో ఏమైనా చెడు జరుగుతూ ఉంటే ఖచ్చితంగా మనం ఫైట్ చేయాలి. ఇప్పుడు మీ ఇంటి ఎదురు కూడా ఎన్నో పక్కన చెత్త వేస్తూ ఉన్నాడు, వాడు చేసి చేసి ఎన్విరాన్మెంట్ని కాల్ చేస్తున్నాడు, వానికి చెప్పాలి, బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఉన్నదనమాట. దాని తర్వాత సో మీ స్కూల్కి వచ్చేటటువంటి టీచర్లు సరిగ్గా వస్తలేరు, నువ్వు అదే అక్కడనే ఉన్నావు చూస్తున్నావు, ఏం చేయాలి, వాళ్ళని పోవాలి, ఒకసారి క్లాస్ తీసుకోవాలి, ఇట్లా రాకపోతే నేను కంప్లైంట్ చేస్తా మీ డిఓకి అని చెప్పేసి. లేదు నీ దగ్గర ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్ ఉన్నది, గుడ్లు పోరాలకు సరిగ్గా పెడతలేదు, ఇంటికి తీసుకుపోతుంది, చేయాలి. మన చుట్టుపక్కల ఉన్నటువంటి మనం సక్రమంగా పనిచేయాలి, మిగతా వాళ్ళు కూడా సక్రమంగా పనిచేస్తారా లేదా చూడాలి. చేయకపోతే వాళ్ళకు పైన ఒక మెయిల్ పెట్టి మెసేజ్ పెట్టి సపరేట్గా కూర్చోవాలి. దాని తర్వాత సో అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే రాజకీయం. సో రాజకీయంగా మనము రాజకీయ నాయకులు సరిగ్గా పనిచేస్తున్నారా లేదా, సో వీలైనంత వరకు అది చెప్పాలి. లేదంటే మంచోళ్ళు రాజకీయంలోకి ఎవరైనా మంచోళ్ళు రాజకీయాలకు వస్తే వాళ్ళు ఖచ్చితంగా మనం అయితే సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. సో ఓవరాల్గా దృఢంగా ఉండాలి, బలంగా ఉండాలి, ఎటువంటి కష్టమైన వచ్చినా తట్టుకోవాలి. ఇంకోటి కొన్ని కొన్నిసార్లు సందర్భాలలో అంటే ఒక పెద్ద కార్యాన్ని నిలబెట్టేటటువంటి సమయంలో ఒక చిన్న చిన్న తప్పులు, నోరు జారి అబద్ధం ఆడినా తప్పు లేదు. కొన్ని కొన్నిసార్లు అంటాం మనం 1000 అబద్ధాలు ఆడినా ఒక పెళ్ళి చేయాలంటారు. ఒక మంచి సందర్భాన్ని లేకుంటే ఒక మంచి కార్యాన్ని నిలబెట్టనీకి అట్లీస్ట్ ఒక చిన్న చిన్న మిస్టేక్స్ అయితే మనం చేయొచ్చు. అదేవిధంగా ఈ ఉన్నటువంటి చెడుకు మీదనైతే గట్టి పోరాటం అయితే చేయాలి, దృఢంగా ఉండాలి. సో అదేవిధంగా మనకు సమాజంలో ఏడ కనబడితే ఆడ మోసం చేసేటట్టుగా అట్లా ఉన్న జనాలు ఉన్నారు కాబట్టి సో విజిలెంట్గా ఉండాలి. సో ఎవరిని అంత ఈజీగా నమ్మొద్దు. ఇవి ఫ్రెండ్స్, సో ఇవి నేను మీకు ఇచ్చేటటువంటి ఈ కొత్త సంవత్సరం రెజల్యూషన్స్. సో అవన్నీ కొంచెం డెప్త్గా చెప్తే బాగుంటుందని చెప్పేసి చెప్పిన నేను. సో ఇవన్నీ నేను బాగున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటున్నాను, నేను అనుకుంటున్నా. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.